Hello everyone, welcome back to my channel Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో పొద్దున బ్రేక్ఫాస్ట్ కోసం ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే sandwichని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ sandwich ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక ఉల్లిపాయను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిరపకాయ ముక్కలు, అలానే 2 టమాటా ముక్కల్ని చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ వరకు కొద్దిగా కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 4 బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవాలి. ఇక్కడ నేను ప్రిపేర్ చేసుకున్న దాంతో కరెక్ట్గా 4 sandwichలు అయితే వస్తాయండి. మనం కలిపి పెట్టుకున్న ఆనియన్ టమాటా మిక్చర్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా ఆనియన్ మిక్చర్ వేసిన తర్వాత ఇంకొక బ్రెడ్ స్లైస్ని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి దాంట్లో కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. ఇక్కడ నెయ్యికి బదులుగా బటర్ ఉంటే బటర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత మనం బ్రెడ్ స్లైసెస్ని పెట్టి రెండు పక్కల కాల్చుకోవాలి. ఒకవైపు బాగా కాగిన తర్వాత ఇంకొక వైపు ఫ్లిప్ చేసుకొని కొద్దిగా నెయ్యి వేసి కాల్చుకోవాలి. వీటిని మధ్యలో ఒక నైఫ్తో ఇలా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకుంటే ఈజీ sandwich అనేది రెడీ అయిపోయిందండి. ఈ టేస్టీ అండ్ ఈజీ sandwichని టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, ఈజీగా ఆనియన్ టమాటో sandwichని ఇంట్లోనే మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.